హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ట్రిపుల్ ఆర్ చికెన్ అండి. అంటే రెస్టారెంట్ స్టైల్లో రాజారాణి చికెన్ అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీన్ని ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చికెన్ ఫ్రై చేశారంటే అందరూ ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే అందరికీ ఈ ట్రిపుల్ ఆర్ చికెన్ అంటే చాలా ఇష్టం అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. సో దీన్ని ప్రిపేర్ చేయటం కోసం ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. ఈ చికెన్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మనం దీన్ని మ్యారినేట్ చేసుకుందాము. ఫస్ట్ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువే వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగా మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మూడు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, నెక్స్ట్ మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే ఒక రెండు చిటికెళ్ళ వంట సోడాని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ చికెన్కి బాగా పట్టేలా చక్కగా ఇలా చేతితోనే బాగా కలుపుకోండి. ఇలా ఇందులో వంట సోడా వేయడం వలన చికెన్ మనకు సాఫ్ట్గా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు కోడిగుడ్లని ఇలా పగలగొట్టి తీసుకొని ఇందులో నుంచి ఈ ఎల్లో పార్ట్ని పక్కకు తీసేయండి. మామూలుగా రెస్టారెంట్స్లో అయితే ఈ ఎల్లో పార్ట్స్తో సహా వేసేస్తారండి. కానీ అలా మొత్తం వేసేసినట్లయితే మనకు ఈ చికెన్లో లైట్గా నీచు వాసన లాంటిది వస్తుందన్నమాట. సో అలా కాకుండా మనం ఎల్లో పార్ట్ని తీసేసి ఎగ్ వైట్ని మాత్రమే వేసుకున్నట్లయితే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది, నీచు వాసన ఉండదు. అలాగే చికెన్ ముక్కలు చల్లారిన తర్వాత కూడా మెత్తబడకుండా క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇలా ఎగ్ వైట్ని వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఈ చికెన్ని మనము ఒక పది నిమిషాల వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. మీరు కావాలనుకుంటే ఎల్లో పార్ట్నైనా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. వేయకపోతేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో ఇలా పది నిమిషాలు మ్యారినేట్ చేసుకున్న తర్వాత మనము చికెన్ని తీసి ఇంకొకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా స్పాచులాతో కానీ లేదా చేతితో అయినా సరే కలుపుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్ని ఇలా చేతితోనే ఒక్కొక్కటిగా తీసి మనం వేడివేడి ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా చికెన్ ముక్కల్ని వేయకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అలాగే వేసినప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. మనం వీటిని వేసిన తర్వాత గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు తీసుకున్న ఆయిల్ క్వాంటిటీని బట్టి ఎన్ని పీసెస్ అయితే పడతాయో అన్నింటినీ యాడ్ చేసుకోండి.
ఇలా చికెన్ వేసిన తర్వాత ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకొని తర్వాత వీటిని ఇంకొక వైపుకి ఇలా అంటే అన్ని వైపుల నుంచి ఫ్రై అయ్యేలా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఇవి ఒకదానికొకటి అంటుకున్నట్లుగా అనిపించినట్లయితే ఇలా గరిటెతో కొంచెం విడివిడిగా చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఈ విధంగా విడివిడిగా చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే విధంగా మొత్తం చికెన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు బటర్ని వేసి బటర్ని కరిగించుకోవాలి. ఈ బటర్ కరిగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు వెల్లుల్లిపాయల్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా చాప్ చేసిన అల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒకటి లేదా రెండు ఎండుమిర్చిని కూడా ఇలా రెండు ముక్కలుగా చేసుకొని వేసుకొని ఇప్పుడు ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు టొమాటో సాస్ని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ సాస్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు సోయా సాస్ని వేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అర టీ స్పూన్ వరకు గరం మసాలా, నెక్స్ట్ వచ్చేసి అర టీ స్పూన్ వరకు కాశ్మీరీ కారం వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. అలాగే తగినంత సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్లో సాల్ట్ వేసాం కాబట్టి గ్రేవీకి సరిపడా మీరు చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా ఈ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోండి. ఇలా నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు మీగడ పెరుగుని యాడ్ చేసుకొని ఈ పెరుగు కూడా ఇందులో బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని వేసుకోండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళని కూడా పోసుకోండి. ఇలా నీళ్ళని వేసిన తర్వాత ఇంకొకసారి ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఈ గ్రేవీ ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం చికెన్ని వేసుకున్న తర్వాత గ్రేవీ చికెన్ ముక్కలకి బాగా పట్టేలా అన్ని వైపుల నుంచి ఇలా బాగా కలుపుకోవాలండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి.
చూడండి, గ్రేవీ మొత్తము చికెన్ ముక్కలకి బాగా పట్టేలా అన్ని వైపుల నుంచి ఇలా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు ఫైనల్గా సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఈ కొత్తిమీర కూడా ఇందులో బాగా కలిసేలా కలుపుకుంటూ ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ట్రిపుల్ ఆర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.